How was your journey? How was your journey?
It's
అవునా? ఎందుకు?
Second flight has steps.
అవునా?
Yes.
ఏమి
That
ఏం మమ్మీ?
ఏం డాడీ చూస్తున్నా, మమ్మల్ని నోటీస్ చేస్తారేమో అని. ఆ?
Come from here.
ఇట్లా అంటారా?
Hello, we're back to routine U K life. వచ్చేటప్పుడు వచ్చే ముందే నేను మాధవ్ని కొంచెం ప్రిపేర్ చేశాను. వచ్చిన తర్వాత వన్ వీక్ నేను కొంచెం రిలాక్స్డ్ మోడ్లో ఉంటాను. అంటే నాకు హాలిడేస్ అయితే ఏం లేవు. ఆ, నేను సాటర్డే ఆఫ్టర్నూన్ వచ్చాను కదా, ఆల్మోస్ట్ ఈవినింగ్ అయింది ఇంటికి వెళ్ళేలోపు. సండే ఒక్కరోజు నాకు ఫ్రీ, ఆ తర్వాత మండే నుంచి మళ్ళీ వర్క్. పిల్లలకైతే టూ డేస్ ఇన్సెట్ డేస్ అని ఉంటాయి అనమాట, మండే ట్యూస్డే వాళ్ళకి. సో వెడ్నెస్డే నుంచి స్కూల్. బట్ నాకైతే వెంటనే వర్క్ కదా, ముందే ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ ఇదివరకు నా వర్క్ సెటప్ ఉండేది, అదంతా తీసేశాడు మాధవ్. తీసి హాల్లో పెట్టేసి ఇంకా అసలు హాల్లోనే ఆ దుకాణం పెట్టేశాడు అనమాట, తినడం పడుకోవడం అన్నీ. అండ్ ఇక్కడ ఈ బ్యాగ్స్ ఎందుకు చూపిస్తానంటే, లాస్ట్ టైం కూడా నేను చెప్పాను అసలు ఇవి ఎంత బెస్ట్ అనిపిస్తాయో నాకు ట్రావెల్ టైంలో. ట్రాలీస్ కన్నా చాలా లైట్ వెయిట్, ఎక్కువ స్టఫ్ పెట్టొచ్చు దానిలో. బ్లూది రెడ్ది రెండు చూపించాను కదా, ఆ రెండు మోస్ట్లీ ఇప్పుడు నేను, నేను వచ్చేటప్పుడు గ్రైండర్ తీసుకొచ్చాను అనమాట. సో అది ట్రాలీస్లో పట్టట్లేదు, అందుకని ఒకటి పెట్టేయాల్సి వచ్చింది. ఆ గ్రైండర్ డబ్బా ఉంటుంది కదా, దాన్ని అట్లనే ప్యాక్ చేసి తీసుకొచ్చేసాను. సో అలా పెట్టాల్సి వస్తే నేను ఆ ట్రాలీ అక్కడ పెట్టేసి ఈ బ్యాగ్స్ తీసుకొచ్చాను, డఫుల్ బ్యాగ్స్. సో ఇవైతే చాలా వెయిట్ క్యారీ చేస్తున్నాయి అండ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను తీసుకొస్తున్నాను కానీ అసలు కొంచెం మరక కూడా పడలేదు. సో లాస్ట్ ఇయర్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినట్టున్నాను, ఈసారి మళ్ళీ ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది. ఇంకా జర్నీ విషయానికి వస్తే, జర్నీ ఎలా జరిగింది అంటే ఏం చెప్పను. వెళ్ళేటప్పుడు బాగానే జరిగింది కదా, వచ్చేటప్పుడు త్రీ టైమ్స్ వామిట్ చేసింది మళ్ళీ మెష్వి. ఆ మధ్యలో ఉంది కదా, అంటే ట్రాన్సిట్ ఉంది కాసేపు, బట్ స్టిల్ బేసిక్గా దానికి పడట్లేదు. ఇంకా నేను దానికి ఫిక్స్ అయిపోవాలి. అందులోనూ నేను ఒకటే ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఆ ప్యాకింగ్ చేసుకొని అన్నీ, మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్లు, ఆ తర్వాత మళ్ళీ ట్రాన్సిట్ అనుకోండి, నిద్ర మత్తులో ఉన్న చిన్న పిల్లల్ని మూడు గంటల జర్నీ తర్వాత దింపి మళ్ళీ నడిపించి ఒకటిన్నర గంట చెక్స్ అన్ని చేసుకొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కి, I know you can relate, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఒక్కటే వెళ్ళేటప్పుడైతే హెక్టిక్గానే అనిపిస్తుంది. దానికి తోడు నా ఇండియా వెకేషన్ కూడా అలాగే అయింది కదా, అది ఇంకా సిగ్గానే ఉంది పాపం, దానికి ఇంకా వామిటింగ్ సెన్సేషన్ అట్లనే ఉందన్నమాట. వచ్చినాక కూడా రెండు రోజులు సెట్ అవ్వలేదు. ఆకలేస్తుందా? వామిట్ వస్తుందా?
మళ్ళీ అది వామిట్ వచ్చేలా ఉంది దీనికి, ఈ పిల్లకి.
ఎవరికి? అవునా?
అది పరిస్థితి. దానికేమో వామిటింగ్ సెన్సేషన్ ఉంది, నన్ను వదలలేదు. నేనేంటంటే ఒక్కరోజే ఉంది కదా, ఈ రోజులో అట్లీస్ట్ చిన్న చిన్న ఇల్లులు, చిన్న స్పేస్ కదా, ఇలా పెట్టేసి ఉండలేము, కొంచెం అన్నా సార్ట్ చేద్దాము అని. నాకు కూడా బాగాలేకపోయినా కూడా రెస్ట్ తీసుకుందామని ఆ పని ముందు చేద్దాం అనుకున్నాను.
అబ్బా
బట్ పిల్లలకి బాగాలేనప్పుడు అన్ని పక్కన పెట్టేస్తాం కదా, వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేస్తాం.
పట్టేసింది. అద్దాలు తీయటొచ్చి
వెయిట్.
వద్దు. ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు, వామిట్ అయితే ఫ్రీ అయిపోతుంది.
ఇంకోవైపు ఇదేమో బట్టల పరిస్థితి అనమాట. అంటే నేను తెచ్చినవి కాకుండా ఈసారి ఎక్కువ బట్టలేం తీసుకురాలేదులేండి, కొన్ని ఏదో తీసుకొచ్చాను అంతే. అవి కాకుండా ఇక్కడ మామూలుగా ట్రెడిషనల్ బట్టలు కానీ, లేకపోతే సమ్మర్ అప్పుడు వింటర్వి కానీ, వింటర్ అప్పుడు సమ్మర్ వేర్ కానీ, ఇవన్నీ ట్రాలీస్లో పెట్టి పెట్టేస్తాం కదా, అంత ఎక్కువ స్పేస్ ఉండదు. సో అవన్నీ వెళ్ళేటప్పుడు నాకు ఆ బ్యాగులు కావాల్సి వచ్చాయి కాబట్టి తీసి అన్నీ ఈ యశిక బెడ్ కింద ప్లేస్ ఉంటుంది అనమాట, దాని కింద ఒక డువే వేసి దాని మీద అన్నీ వేసేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు అది నా రూమ్ క్లీన్ చేయాలి అని చెప్పి పెట్టుకుంది. ఇంక ఇవన్నీ సార్ట్ చేసి నేను తెచ్చిన బట్టలు కూడా సార్ట్ చేయాలి. ఈ లోపు ఆ పిల్ల అయితే రూమ్ క్లీన్ చేసేసుకునింది. అండ్ మేడం గారు ఇదిగో కిండర్ జాయ్ నుంచి తెచ్చుకున్న టాయ్స్ ఇవన్నీ అన్నీ నీట్గా జాగ్రత్తగా ఇండియా నుంచి తీసుకొచ్చి ఇట్లా పెట్టుకునింది. అదేం పిచ్చో కానీ మీ పిల్లలు కూడా అంతేనా? కిండర్ జాయ్ కిండర్ జాయ్ ఎవరు వచ్చినా కిండర్ జాయ్. అందులో ఆ చాక్లెట్ కన్నా ఎక్కువ ఏంటంటే ఇదిగో టాయ్స్ కోసం కలెక్షన్ అంట, ఏమన్నా మాట్లాడితే కలెక్షన్ అంటారు. సో ముందు యశిక రూమ్లో బట్టలు అయితే సార్ట్ చేసి, ఎందుకంటే ఇంట్లో ఏదైనా డంప్ చేయాలంటే ఫస్ట్ యశిక రూమ్ గుర్తొస్తుంది, దాంట్లో డంప్ చేసేస్తాము. అదేమో ఎప్పుడు గొడవ అనమాట, ఎందుకు నా రూమే వాడుకుంటారు డంప్ యార్డ్ లాగా అని. అండ్ ఇంకొక వైపు మెయిన్ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కిచెన్. కిచెన్లో లిటరలీ కిచెన్లో మాత్రమే ఈ ఫ్లోర్ ఉంటుంది, వుడెన్ ఫ్లోర్. అసలు కాలు పెడితే అంటుకుపోతుంది లిటరలీ. ఒక అడుగేసి ఇంకో అడుగు వేస్తేనే నాకు అతుక్కుంటుంది, అతుక్కున్న శబ్దం వస్తుంది. నాకు తెలియదు ఈ వన్ మంత్ మాధవ్ ఎట్లా ఉన్నాడో కానీ మధ్యలో తుడిసామంటే ఒక్కసారి ఏమో తుడిచాను వినాయక చవితికి అన్నాడు. నాకు అసలు లిటరలీ ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ఇంకా ముందు అది తుడిచేశాను. అండ్ ఇక్కడ మళ్ళీ బ్యాగ్ చూపిస్తున్నాను. అంటే ఇవి మనం స్టోర్ చేసుకోవడానికి కూడా ఎంత ఈజీ అంటే జస్ట్ అట్లా మడిచి ఒక ట్రాలీలో ఒక ఐదు బ్యాగులు పెట్టేయచ్చు. సో యాక్చువల్లీ ప్రమోషన్లో అయితే అంత బాగుండేది కదా, బట్ జెన్యున్గా నాకు చాలా నచ్చింది. అందుకే ట్రావెల్కి మీకు బాగా యూజ్ అవుతుంది అని అనిపించింది. ఫస్ట్లో అంతా చూడ్డానికి బాగు మంచివి కావాలి అని అనిపించేది, కానీ ఇన్నిసార్లు ట్రావెల్ చేశాక చూడ్డానికి కాదు, ఎక్కువ స్టఫ్ ఏది పడితే అది చాలా చూడ్డానికి ఎట్లున్నా అని అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ మినిట్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు మరి ఆ ప్యాకింగ్ ఉంటుంది చూసారా, అది అన్ని స్టఫ్ కుక్కేటప్పుడు అనిపిస్తుంది ఇట్లాంటివి అయితే హ్యాపీ అని. అండ్ ఇంకొక వైపు కిటికీల దగ్గర కూర్చుంటే ఇదిగో ఇది పరిస్థితి. అంటే కంప్లైంట్ కూడా చేయాలని అనిపించట్లేదు మాధవ్ మీద, ఎందుకంటే పాపం జెన్యున్గా ట్రై చేస్తాను నేను వచ్చే ముందు ఇల్లు నీట్గా పెట్టడానికి. బట్ ఇవన్నీ ఏంటంటే నాదే ప్రాబ్లం అనుకుంటాను, ఇవన్నీ నా కళ్ళతో చూస్తేనే కనిపిస్తాయి, తన కళ్ళకు కనిపించవు. సో అది తన మిస్టేక్ కాదు కదా.
సో నాకైతే ఎక్కడ కూర్చున్నా లిటరలీ దుమ్ములో కూర్చున్నట్టు అనిపించింది. ఇంకా మీకు సరిగ్గా వీడియోలో కనిపించట్లేదు కానీ ఆ కిటికీ మీద లిటరలీ ఎంత డస్ట్ ఉందంటే ఇలా దూరంగా నుంచి చూస్తే కనిపించట్లేదు కదా మీకు. సేమ్ అదే మాధవ్ కూడా అలా దూరం నుంచి చూస్తే కనిపించదు, దగ్గర నుంచి చూసినా కనిపించదులేండి. అండ్ చూసారా అదిగో ఆ పాట్స్లో ఏమో ఇట్లా ఉంది. నాకైతే నెక్స్ట్ వారం రోజులు నా సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో అర్థమైపోయింది. మళ్ళీ అంటే గొడవ పెట్టుకోవడం అట్లా ఏం అనలేదు, కానీ ఇప్పుడు దేనికి గొడవ పెట్టుకోవాలనిపించేది తెలుసా బేసిక్గా. కానీ అదే చెప్పాను నేను, ఎన్నిసార్లు చెప్పాను నీకు అసలు వచ్చే ముందు ఒక వన్ వీక్ రిలాక్స్ అవుదాము, మంచిగా కొంచెం పని తగ్గించుకొని వంటకు నువ్వు చేసి పెడితే తిందామని. Because Madhav నేను వచ్చిన తర్వాత కొన్ని రోజులు లీవ్ తీసుకున్నాడు. సో నువ్వు చేసి పెడితే తిందామని అనుకున్నాను, వచ్చాక నువ్వు ఇంత పని పెడతావు అనుకోలేదు, అందులోనూ ఇండియాలో నేను అంత పని చేసి వచ్చిన తర్వాత అని చెప్పి కొంచెం మొంగుమూత అయితే పెట్టుకున్నాను. అండ్ ఇదిగో ఇవేవి కనిపించలేదు పాపం, నాకేమో ఎటు చూసినా కూడా పైకి చూసినా కూడా డస్ట్ కనిపిస్తుంది. So we don't have an option. Sunday అంతా ఎలాగో ఖాళీగా ఉంది కాబట్టి మనం ముందైతే ఇవి క్లీన్ చేసేద్దాం అని అనుకున్నా. అండ్ ఇది ఇది చూసారా, ఇది వచ్చి కిచెన్లో డ్రా తీస్తే ఇట్లా కనిపించింది. ఇంకేం అసలు నాకు ఇంకా ఏడుపు రావడం ఒకటే తక్కువ అనమాట. అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ ఇంతకు ముందంతా ఎట్లా ఉండేదంటే ఓకేలే అప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలని, బట్ ఓకేలే కొంచెం లేట్ అయినా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండో చేసుకుందాంలే అని ఉండేది. ఇప్పుడు అట్లా కాదనమాట. అసలు ఎక్కడ కొంచెం మెస్ కనిపించినా, పిల్లలు ఏమన్నా వేసినా నాకు అది చాలా కోపం వచ్చేస్తుంది. అండ్ ఎక్కడ అక్కడ లేకపోతే వాటి చోట్ల అవి లేకపోయినా ఎక్కడంటే అక్కడ పడున్నా కూడా నాకు ఎందుకో మైండ్ పీస్ఫుల్గా ఉండట్లేదు, ఎక్కడో బ్యాక్లో అది నడుస్తూనే ఉంటుందన్నమాట. అది ఒక పెద్ద చేంజ్ నేను నాలో అబ్జర్వ్ చేసింది. అండ్ నేను వీడియో తీసుకుంటూ చూసావా నీకు అసలు కొంచెం అంటే పబ్లిక్లో పెట్టేస్తాను, అందరు చూస్తారు, నువ్వు వన్ మంత్ ఇట్లా ఉన్నావని అసలు నీకేం అనిపించలేదా అంటే అసలు లిటరలీ తెలుసా జీరో జీరో పర్సెంట్ ఫీలింగ్ కానీ ఒపీనియన్ కానీ. సరదాగా మీరు చెప్పండి, మీరు ఎప్పుడైనా ఇంటికి వెళ్ళి వస్తే మీ ఇల్లు పరిస్థితి ఎలా ఉంటుంది? బాగా పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మా అన్న మా కజిన్ వాళ్ళు అయితే అసలు ఎంత నీట్గా పెట్టుకుంటారంటే, మాది కూడా బాగా పెట్టుకున్నాను అని అనుకుంటాడు, మరి ఇది నీటో కాదో మీరే చెప్పాలి. అండ్ అస్సలు బాగా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే వచ్చిన వెంటనే ఒక గ్లాన్స్లోనే అర్థమైపోతుంది, బట్ అలా ఉండదు. మాధవ్ అయితే చూసిన వెంటనే అబ్బా పర్లేదు అనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళినప్పుడే ఇవన్నీ కనిపిస్తాయి. పోనీ వచ్చిన వెంటనే ఇవన్నీ చేస్తున్నాను కదా అని హెల్ప్ చేశాడంటే అది కూడా లేదు. బట్ యా డెఫినెట్గా వంట చేయడంలో అయితే హెల్ప్ చేశాడు, వంట మాధవే చేసి పెట్టాడు. నేను చాలా వీడియోలో చెప్తాను కదా, అంటే నాతో ఉన్న వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ చూసి మాధవ్ హెల్ప్ చేస్తాడు కిచెన్లో అది ఇది అంటే, మాధవ్ చేసేది అది ఒక్కటే, because he's a foodie and he likes to cook అనమాట. కుక్ చేయడం కొంచెం వెరైటీగా ఒక్కొక్కసారి ఏదన్నా కొత్త ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేయడం ఇష్టం కాబట్టి అది చేస్తాడు తప్పితే మిగతా వాటిల్లో అసలు జీరో అంటే జీరో కాంట్రిబ్యూషన్ ఉంటుంది.
How is it daddy?
Nice ఉంది.
మీరున్నప్పుడు బాగుందా, నేను ఉన్నప్పుడు బాగుందా?
అప్పుడు కూడా బాగుంది, ఇప్పుడు కూడా బాగుంది.
డర్టీ హస్బెండ్స్ కదా అసలు. హస్బెండ్స్ అంటేనే డర్టీ కదా.
అప్పుడు బాగుంది కదా! అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
మెన్ అంటే డర్టీయా? చూపించా అందరికీ అప్పుడు ఎలా ఉందో. మరి నేను universal statement, generalise statement ఇస్తే కరెక్ట్ కాదు కదా.
ఏదో లైట్‌గా light light లైట్‌గా అలా దుమ్ము పడింది అంతే.
లై
No, unicorn.
తుడుచుకోవాలి కదా!
Come on, let's go
తుడుచుకోవాలా
ఆ!
on Nana first.
నేనా?
What's it going?
మరి?
సరే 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 సరే.
ఇట్రా నాన్నకొక్కటివ్వు, నాన్నకొక్కటివ్వు.
ఏమి?
Hello madam, how you feeling?
Okay, okay.
లేదు నాన్న, ఓపెన్ చేయాలి తప్పదు.
Well, at least I can do this.
I can.
Kiss ఇచ్చాను ఒకటి. నువ్వు ఒకటి ఇవ్వమన్నావు, ఏం ఇవ్వాలో అర్థం కాలా. So I got one thing which is was kiss.
ఒక దెబ్బ. నువ్వు ఒకటి ఇవ్వు నేను మిష్, నాన్నకు ఒకటి ఇవ్వు, ఒకటి ఇవ్వు.
ఇదొక దెబ్బ.
What are you waiting for?
అక్కడెందుకు నన్ను కొట్టు. అబ్బో! పర్లేదే. ఇంతకుముందు తప్పమని ఇచ్చేసేదానివి.
I don't go this one.
బ్రేక్ఫాస్ట్కి ఏంది నానా?
పోహా. What what?
Bye, I'm coming.
Coming.
రెండు ఇలా వచ్చి జాయింట్ అవుతాయి.
వా, thank God you didn't do that.
మళ్ళీ మళ్ళీ వద్దులే.
Really want one one drinks, please.
Night Twix తినే కదా వామిట్ చేసావు కదా?
No, it was because of the unknown.
It was because of అన్నమా?
ఆహా, ఆ పిల్ల
అన్నం తిని వామిట్ చేయలేదు నువ్వు. అన్నం తిన్నాక ఆ ట్విక్స్ చిప్స్ తిన్నావు, అందుకే వామిట్ చేసావు.
అన్నం తిన్నా కాదు, అన్నం ముందు.
అన్నం ముందు కాదు.
పొద్దు పొద్దున్నే తినకూడదు, నీకు ఇంకా టూ డేస్ సెట్ అవ్వడానికి. ఓకే, నువ్వు ఆల్రెడీ సెట్లోనే ఉన్నావుగా.
నాకు.
Two days of what?
Two days నువ్వు స్కూల్కి వెళ్ళేంత వరకు నువ్వు చెత్త అంతా తినకూడదు,
Just,
So that means she's not allowed to eat anything
Food తినాలి.
huh?
except food.
Yeah,
Huh?
నీకు వాటర్ ఇస్తాను, ప్లాంట్స్కి వాటర్ చేద్దు. okay,
Can I do it now?
ఈసారి నేను ఈ బుక్ చదువుదామని తీసుకొచ్చాను. మీలో ఎవరన్నా ఇది చదివారా? చదివితే ఎలా ఉందో చెప్పండి నాకు. అండ్ దాంతోపాటు దాని కింద ఉంది కదా, అది నేను చాలాసార్లు మీకు చెప్పాను, how to stop worrying and start living అని. ఒక టైంలో ఈ బుక్ నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది.
నాకు చాలా బెస్ట్ బుక్ అనిపిస్తుంది. I don't know ఈ ఏజ్లో చదివితే నాకు ఎలా ఉంటుందో తెలియదు, కానీ నేను ఇది టీన్స్లో ఉన్నప్పుడు చదివాను అనమాట. ఇంకా చెప్పాలంటే ఇంటర్లో ఉన్నప్పుడు ఎప్పుడు చదివాను. నాకైతే చాలా హెల్ప్ అయింది. ఇందులో ఆథర్ రియల్ ఎగ్జాంపుల్స్ కొన్ని తీసుకొని అంటే వర్స్ట్ కేస్కి మనల్ని ప్రిపేర్ చేస్తాడు అనమాట. సో దానికన్నా వర్స్ట్ ఏం అవ్వదు కదా, దానికి మనం ప్రిపేర్ అయిపోతే అన్నట్టు ఒక కాన్సెప్ట్ నాకు అప్పుడు తలకెక్కేసింది. అది ఇప్పటికీ నేను పాటిస్తూ ఉంటాను. ఇన్ కే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు సరిగ్గా గుర్తు కూడా లేదు నేను ఇది అప్పుడు చదివిందే, కానీ వాటిలో కొన్ని నాకు ఇంకా మైండ్లో గుర్తుంటాయి. కాకపోతే చెప్పాను కదా చాలా ఇయర్స్ ముందు కాబట్టి ఇప్పుడు చదివితే నాకు అంతే ఇంపాక్ట్ ఉంటుందా లేదా తెలియదు. ఇది నేను అప్పుడు చదివిన తర్వాత ఎప్పుడు చదవలేదన్నమాట బుక్. కాకపోతే నా ఎప్పుడైనా టఫ్ సిచ్యుయేషన్స్ అప్పుడు ఆటోమేటిక్గా నా మైండ్ వాటిని ఇంప్లిమెంట్ చేసేస్తుంది. బట్ సోర్స్ అయితే ఈ బుక్కే అని నాకు బాగా తెలుసు. మీరు కూడా ఎవరైనా చదవకపోయింటే చదవండి. చదువున వాళ్ళు ఎవరన్నా దీని గురించి ఫీడ్బ్యాక్ ఇవ్వాలంటే కామెంట్స్లో చెప్పండి. అండ్ కావాలంటే ఎవరన్నా ట్రై చేయండి. నన్నైతే ఇది చాలా నాకైతే ఇది చాలా హెల్ప్ చేసింది ఈ బుక్. స్పెషలీ వర్స్ట్ కేసెస్ లేకపోతే లో ఫీల్ అవుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఎప్పుడు ఎట్లా బయట రావాలి అనేది నాకైతే ఇది చాలా నేర్పించింది. అమెజాన్లో అవైలబుల్ ఉంది, నేను కూడా అమెజాన్లోంచి ఆర్డర్ పెట్టాను. బట్ చదవాలి మళ్ళీ ఒకసారి, చదివి ఆ తర్వాత మళ్ళీ ఒక కొత్త రివ్యూ ఇస్తాను. అంటే ఇప్పుడు ఈ ఏజ్లో చదివితే ఎలా ఉంటుందో ఒక రివ్యూ ఇస్తాను కమింగ్ వ్లాగ్స్లో.
Alexa stop, Alexa stop, Alexa play Aakasam Enatido song.
Aakasam Enatido, Nawab Gang, by Asur.
Good. Mishvi ఇంత వాటర్ వేసేసావు చూడు, విండో అంతా వాటర్ వచ్చేసాయి.
I will wipe it.
ఇదేంటో ఆకాశం ఏనాటిదో రీమిక్స్ సాంగ్. మీరు ఎవరన్నా విన్నారా ఈ సాంగ్? నేను ఫస్ట్ టైం వింటున్నా.
ఆ తర్వాత ఈ టీవీ యూనిట్ ఉంది కదా, దాని వెనక ఇరిగిపోయింది అనమాట. మామూలుగా అయితే క్లోజ్డ్ ఉంటుంది, విరిగిపోయింది కాబట్టి డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. అది ఒక రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను, దాన్ని కొంచెం ఫిక్స్ చేయొచ్చు కదా అని. ఫస్ట్లో చేశాడు ఏదో ప్లాస్టర్ అవి వేసి చేశాడు, కానీ అది ఉండలేదు, మళ్ళీ వచ్చేసింది. ఇంకా నేను చెప్పడం ఆపేసా, ఎన్నిసార్లు అని వెనకబడి చెప్తాంలే అని. దానివల్ల ఇంకా ఎక్కువ డస్ట్ వచ్చేసింది అనమాట. ఈ ఉన్న క్లీనింగ్తో మళ్ళీ ఇదిగో ఇలాంటి చిన్న చిన్న ఇవి సెట్ చేయకుండా ఉండడం వల్ల మళ్ళీ డస్ట్ ఇవన్నీ కదా అని చెప్పి ఫిక్స్ చేసేద్దాం కదా ఈరోజు అని అడిగాను. ఆహా అసలు ఆ తర్వాత చూద్దాంలే అన్నాడు. ఆ తర్వాత ఎప్పటికీ రాదని నాకు అర్థమైంది కాబట్టి ఇంకా ఇట్లా కాదులే అన్నీ నేనే చేసుకుంటున్నాను, ఇదొకటి అడగడం ఎందుకు అని చెప్పి మళ్ళీ నేనే కూర్చున్నా చేద్దామని. పాపం ఆ నేనంటే నేను స్టార్ట్ చేసిన ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకు వచ్చి ఓకే లేదో కష్టపడుతున్నాను కదా అని వచ్చి కొంచెం హెల్ప్ చేశాడు. ఇక్కడ ఫర్నిచర్కి వెనక ఈ ప్లై బోర్డ్స్ లాగా ఇస్తారు కదా, అసలు ఎంత చిరాకు వస్తుందంటే ఎంత డబ్బులు పెట్టినా అంత డమ్మీ క్వాలిటీ ఉంటుంది. ఇంకేం చేయలేం, ఆల్మోస్ట్ అన్ని చోట్ల అంతే.
Come fast.
Why do you need it?
ఆ, అది అంతా అంతా Justification కావాలి.
Why do need the answer?
What are you doing?
Why do ask so many questions? రావద్దు. No no no.
ఎందుకు?
What are you doing, mummy?
అయ్యో అయ్యో అయ్యో, అది ఫిక్స్ చేస్తాను, అది ఫిక్స్ చేస్తాను నాన్న.
ఎందుకు?
Play play go play
Is the T V not working?
Rishika, scissor పట్టుకొస్తావా?
go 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 get up get up get up.
The T V is not working.
No, అసలు వర్క్ అవ్వకుండా చేస్తున్నాం TV.
Why?
Finally the house is all no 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 house is all clean కాదు, అప్పటికి అయ్యింది అంతే. ఆ లివింగ్ రూమ్ ఒకటి క్లీన్ చేశాను, అట్లీస్ట్ పిల్లలు అందరూ కూర్చుంటారు కదా అని. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అన్నట్టు పెట్టుకున్నాను. ఆ కిచెన్ డ్రా అది చూసారు కదా, అవి కూడా ఆ నెక్స్ట్ రోజు ఆ నెక్స్ట్ రోజు ఎప్పుడో చేశాను. Because వచ్చిన వెంటనే ఒక టూ డేస్ అంటే మళ్ళీ బ్యాక్ వర్క్ జాయిన్ అయ్యామనుకోండి, టూ డేస్ అంత పని ఉండదు. Because mails chats ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా. సో ఒక టూ డేస్ అయితే ఓకే అనమాట. అందుకే ఇంకా ఆ టూ డేస్ మిగతా వాటికి పెట్టాను. అండ్ ఇంత చేసిన తర్వాత I really deserve a treat కదా. నేను కునాఫా చాక్లెట్ చాలాసార్లు చూపించాను కదా, ఇదైతే అబుదాబీలో ఆగినప్పుడు అబుదాబీలో ఎయిర్పోర్ట్లో తీసుకున్నాను అనమాట. చాలా కలెక్షన్ ఉండింది, ఏం తీసుకోవాలో అర్థం కాక అది తీసుకున్నాను. కానీ అన్ని వెరైటీస్లో ఏది రియల్ కునాఫా అనేది నాకు అర్థం కాలేదు. అంటే రియల్ కునాఫా అని ఉంటుందా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా, నాకు బేసిక్గా అర్థం కాలేదు. బట్ తీసుకొచ్చాను, అది ఓకే ఓకేలా ఉన్నింది. And finally I totally totally deserve this break అనమాట. తినేటప్పుడు టీవీ చూస్తూ ఉంటే నాకు అసలు ఎక్కడ లేని రిలాక్సేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే మాధవ్ చేసేసాడు పోహా బ్రేక్ఫాస్ట్. బాగా ఈ వన్ మంత్ ఈ టీవీ బాగా మిస్ అయ్యాను అనమాట. ఒక నేను చెప్పాలంటే కొంచెం టీవీ అడిక్టెడ్ అని చెప్పాలంటే టీవీ ఏం చూడను, నెట్ఫ్లిక్స్ అలాంటివి చూస్తూ ఉంటాను. రోజులో అట్లీస్ట్ ఒక అరగంట అన్నా చూడకపోతే నాకు రోజు గడిచినట్టు ఉండదు. అలాంటిది నేను ఇండియాలో అస్సలు చూడలేదు. So I kind of missed it అనమాట. అండ్ పోహా కూడా ఈ ఒకటిన్నర నెలలో అసలు పోహా నేను చేసుకోలేదు, తినలేదు. అందులో మాధవ్ పోహా. సో అవైతే మంచిగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఇది మండే మార్నింగ్ పొద్దున్న లేచి మంచిగా స్నానం చేసేసి పూజ చేసుకొని ఉపవాసం ఉంటాను కదా, అలా మళ్ళీ నా బ్యాక్ టు వర్క్ స్టార్ట్ చేశాను.